రాష్ట్రం అంతా కూడా వారంలో ఒకరోజు ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించాలి చాలా మంచి కార్యక్రమం వాస్తవం చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పద్దదాకా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు ప్రత్యేక కార్యక్రమాలప్పుడో తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థులను తీసుకుని వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి పరిష్కారం అయ్యే సమస్యల్ని ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ ప్రజాదర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమం ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని మాట ఇస్తున్నాం గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలుపెట్టడం జరిగింది ఎందుకంటే నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అటు పద్దెనిమిది గ్రామాల్లో ఇరవై ఆరు డివిజన్లో నేను కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ మిగతా పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు తిరుగుతున్నప్పటికీ ప్రత్యేకంగా ఈ ప్రజా దర్బారు కార్యక్రమం చేయాలా ఎందుకంటే పార్టీ నాయకులకు కూటమి నాయకులకు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులకు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా టైం ఉండాలా టైం ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఏదైతే మా అధినేతలు భావించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది